చదివిన రోజుల్లో ఆర్థికంగా గాని ఎక్కడే గాని డబ్బు లేకుండా ఉన్నటువంటి స్థితిలో మన హరపి రెడ్డి రవీంద్ర రెడ్డి గారు గాని మన జయమ్మ గారి జయమ గారు గాని అదే విధంగా ఇప్పుడున్న యువకుడు మన ఎరపిరెడ్డి అదే రెడ్డి గారు గాని మీరు చదువు పోతున్న ఉండద్దు ప్రతి ఒక్కరూ చదువుకోండి మీకోసం మేము ఎంతో వెనకా నుండి నడిపిస్తాము అని చెప్పిన మన అమ్మగారు కావచ్చు మన అదే అన్న గారు కావచ్చు అదే విధంగా మన ఎంపీఆర్ కాలేజ్ సంస్థ మాదిరిగానే మన యువ నాయ యువ నాయకుడు మన అదే రెడ్డన్న గారు ది ఆర్జిన్ స్కూల్ స్థాపించి పిల్లలకు ఇంగ్లీష్ లో మాట్లాడడమే అజయైన లక్ష్యంగా తీసుకొని ఆ ఇంగ్లీష్ నేర్చుకుంటే ఎవరి సహాయం ఎవరి సహాయం కాకుండా తనంతకు తనే సహాయంతో ఎదుగుదలకు మంచి స్థానం గుర్తింపు తెచ్చుకుంటారని జీవితంలో ఎంతో ఎదుగుతారని ఈ జూనియర్ కాలేజ్ సంస్థ నిర్మించిన మన రాజంపేట యువనాయకుడు ఎరబలి రెడ్డి అన్న గారికి మరొకసారి ధన్యవాదములు అదే విధంగా నేను కూడా ఇదే ఎంకేఆర్ జూనియర్ కాలేజీలో రెండు వేల ఐదు లో నేను కూడా చదువుకున్నాను ఇదే కాలేజీలో నేను కూడా లెక్చరర్ గా ఒక పన్నెండు సంవత్సరాలు వర్క్ చేస్తున్నాను థ్యాంక్ యూ అమ్మ మీలాంటి మంచి గొప్ప మనసుతో ఈ కాలేజ్ నిర్మించిన దానికి లాంటి ఎంతో మంది విద్యార్థులకు ఒక మంచి లైఫ్ ఇచ్చిన దానికి మరొకసారి జయమామ్మ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను విధంగా నేను నేను బ్రతికి ఉన్న రోజులు అమ్మ మీ కుటుంబానికి కానీ మా అన్న యువకెళ్ళటం అదే రెటన కానీ సేవ చేస్తానని ఒక సైనికుడిగా పనిచేస్తానని మీ ముందు ఈ రోజు మాటిస్తున్నానమ్మా ధన్యవాదాలమ్మా థ్యాంక్ యూ వండల్ ఈ ఫంక్షన్